హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం బీరకాయ శనగపప్పు ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా మనం బీరకాయలు కోసుకునే ముందు ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క బీరకాయ చేదు కూడా ఉంటుందండి. ఫస్ట్ టేస్ట్ చూసిన తర్వాత అప్పుడు చెక్కు తీసుకుని కట్ చేసుకోవాలి. అన్ని బీరకాయలు మొత్తం ఇలా చెక్కు తీసుకున్న తర్వాత ఒకసారి కడిగి ముక్కలు కోసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా ముక్కలు కోసుకోండి. శనగపప్పు కూడా ముందే నానబెట్టుకోవాలండి, ఒక గంట అయినా నానాలి మినిమం. వీటికి ఇప్పుడు ఒక ఉల్లిపాయ, హాఫ్ స్పూన్ ఆవాలు, 3 పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, హాఫ్ కప్ శనగపప్పు. అట్లీస్ట్ ఒక గంట సేపు అయినా నానబెట్టుకోండి. ఇంకా ఎక్కువ నానితే ఇంకా మంచిదండి. ఇది హాఫ్ కేజీ బీరకాయ అండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకుని ఒక నిమిషం ఇలా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని వేయించుకోవాలి. ముందు శనగపప్పు వేసుకుని ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసి మూత పెట్టి కొంచెం ఉడకనివ్వండి. దీనికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. శనగపప్పు నానబెట్టుకోవటానికి టైం లేనప్పుడు, అప్పటికప్పుడే వండుకోవాలన్నప్పుడు శనగపప్పుని కుక్కర్లో ఉడకబెట్టుకోండి. 2 విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి తీసి మొత్తం ఒకసారి కలుపుకోండి. బీరకాయలో చాలా వాటర్ ఉంటుందండి, అదంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత చూడండి, బీరకాయ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనియండి. చూడండి, బీరకాయ ఇంకా శనగపప్పు రెండు ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఒకవేళ మీకు కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు ఉడకనియండి. ఇంతే అండి, బీరకాయ శనగపప్పు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.